అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
భారతదేశం గర్వించదగిన మహాకవులలో సుబ్రహ్మణ్య భారతి మహోన్నతుడు. మహాకవి భారతీయార్ అని కూడా పిలుచుకునే ఈ తమిళ మహాకవి పేరు చెప్పగానే తెలుగునాట ప్రసిద్ధి చెందిన మహాకవి శ్రీశ్రీ గుర్తుకొస్తారు. జనబాహుల్యంలో తన కవితల ద్వారా శ్రీశ్రీ ఎంత ఖ్యాతి గడిరాచారో సుబ్రహ్మణ్య భారతి అంతటి పేరును జాతీయ కవిగా ఖ్యాతి చెందారు. దేశభక్తి ప్రపూరితమైన కవితల అల్లికలో ఆయన రవీంద్రునితోనూ బంకీచంద్రునితోనూ పోల్చదగిన వారు భారతి. 1882 డిసెంబర్ 11న జన్మించిన ఈ తమిళ కవి జీవితులై ఉన్నది 38 ఏళ్లే అయినా తన కవితలతో, గేయాలతో అందరి హృదయాలలో ఎప్పటికీ శాశ్వతులు. సుబ్రహ్మణ్య భారతి దేశభక్తి స్ఫూర్తితో కవిత్వం రాయటంతో పాటు భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న పోరాట యోధుడు, సంఘ సంస్కర్త, పాత్రికేయుడు. వార్తా పత్రికల్లో హాస్యం, రాజకీయ కార్టూన్లను చేర్చిన భారతదేశంలో మొదటి జర్నలిస్ట్ ఆయనే. సుబ్రహ్మణ్య భారతి తన రచనల ద్వారా కొత్త యుగంలో స్వేచ్ఛ, స్త్రీవాదం వంటి సంబంధిత శక్తివంతమైన అంశాలకు ప్రాధాన్యత ఇచ్చారు. భారతి రచించిన స్వదేశ్ గీతాలు, జన్మభూమి, దేశభక్తి గీతాలు అత్యంత జన ఆదరణకు నోచుకున్నాయి. సుబ్రహ్మణ్య భారతి 1921 సెప్టెంబర్ 11న 38వ ఏట మద్రాసులో మరణించారు.